విజయదుర్గ వాస్తు ఛానల్. నేను గుర్రం శ్రీనివాసు. ఈరోజు ఇంటికి ద్వారము ఎటువైపు పెట్టుకుంటే అద్భుత ఫలితాలు ఇస్తాయో తెలుసుకుందాము. ఈ యొక్క ద్వారము ఈశాన్య భాగం, ఇంటికి ఈశాన్య భాగం పెట్టుకుంటే బాగుంటుందా, తూర్పు మధ్య భాగంలో పెట్టుకుంటే ఫలితాలు ఇస్తుందో దాని గురించి తెలుసుకుందాము. ఈస్ట్, నార్త్, వెస్ట్, సౌత్ ఈ యొక్క నాలుగు భాగాలు, ఇటు ఈశాన్యము, ఆగ్నేయము, ఇటు నైరుతి, వాయువ్యము, 8 దిక్కులు. గృహానికి 8 దిక్కులు యొక్క ఉంటాయి. మనకు ద్వారము ప్రతి ఒక్కరు ఈ ఆధునిక కాలంలో ఇప్పుడున్న ప్రస్తుత జనరేషన్లో ఎక్కువగా ఈశాన్య భాగంలో ఎక్కువ బాగా ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. ఈశాన్య భాగంలో, ఈశాన్య భాగము అనేది శాకాయము, కాకాయము, కాకి ముఖము. కాకి ముఖం అని ఈ యొక్క ఈశాన్య భాగం అనేది ఒక 100% వాస్తు అయితే కాదు. 100% ఫలితాలు అంటే తూర్పు మధ్య భాగము మాత్రమే, తూర్పు మధ్య భాగమే 100% మాత్రమే ఫలితాలు ఇస్తుంది. తూర్పు మధ్య భాగము 45 డిగ్రీస్ మాత్రమే. ధ్వజాయము, ఇది పురుష భాగము, ఆర్థిక అభివృద్ధి, అష్టైశ్వర్యాలు, అన్నిట్లా ముందు ఉండే ద్వారము ధ్వజాయము. తూర్పు మధ్య భాగము 45 డిగ్రీలు మాత్రమే. ఈ యొక్క ధ్వజాయము భాగము అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఇటు ఆగ్నేయం పెట్టరాదు, ఇటువైతే పెట్టరాదు. తూర్పు మధ్య భాగంలో 45 డిగ్రీలు, ఈశాన్య భాగం అనేది సెకండ్ స్థానం మాత్రమే. గృహానికి తూర్పు భాగానికి సెకండ్ స్థానం మాత్రమే. మీకు కొత్తగా ఇండ్లు కన్స్ట్రక్షన్ చేసేవారు తూర్పు మధ్య భాగంలో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను. అది 100% వాస్తు మాత్రమే అవుతుంది తూర్పు భాగానికి. తూర్పు భాగంలో కొన్ని కొన్ని స్థలాలు ఏమవుతాయంటే దిక్కులు తిరుగుతూ ఉంటాయి. దిక్కులు తిరిగినప్పుడు మనము దాని గురించి మనము ఎట్లా ఉంటుంది అంటే, కొన్ని ఈ తూర్పు భాగము ఈశాన్య ప్రాచి ఒక 15 డిగ్రీస్ వరకు తిరిగినప్పుడు మధ్య స్థలంలో పెట్టుకున్నా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదే తూర్పు భాగము ఆగ్నేయం ఒక 15 డిగ్రీస్ తిరిగినా ఆ యొక్క స్థలము మంచి స్థలమే. మధ్య ద్వారాలు పెట్టుకుంటే శుభ ఫలితాలనే ఇస్తుంది. మీరు ఒకటే చెప్పేది, తూర్పు భాగ స్థలం ఉన్నవారు మధ్య భాగంలో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇది 100% వాస్తు మాత్రం అవుతుంది. ఇప్పుడున్న ఆధునిక కాలం ప్రకారం ప్రతి ఒక్కరు ఈశాన్యం అనేది ఒకటి నేను చెప్పే విషయం ఏంటంటే, ఈశాన్య ద్వారాలు తక్కువ స్థలం ఉన్నప్పుడు మాత్రమే ఈశాన్యానికి పెట్టుకునేదానికి అవకాశం జరుగుతుంది. ఇంకా చిన్న స్థలాలు ఉంటుంది, 100, 120 ఆ స్థలాలు ఉన్నప్పుడు మధ్య ద్వారాలు పెట్టుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి అక్కడ పెట్టుకోవచ్చు. ఎందుకంటే అది పెట్టుకున్నప్పుడు అది 50% వాస్తు ప్రకారం అవుతుంది, గమనించగలరు. అర్థం మీదంతా కొత్తగా కన్స్ట్రక్షన్ చేసేవారు మాత్రం మధ్య ద్వారాలు పెట్టుకోండి, మంచి అదృష్టాన్ని ఇస్తుంది. ఇప్పుడు వెనకట ప్రాచీన కాలంలో టెంపుల్స్ కట్టేటప్పుడు మధ్య ద్వారాలే ఉన్నాయి. ఆ యొక్క మహర్షులు అప్పటి నుంచి మనకు అందించిన అందించిన వాస్తు ప్రకారం మనకు అందించినది మధ్య ద్వారాలు అయితేనే దేవస్థానాలు, దేవ రూపంలో, దేవ ఎంట్రన్స్లు, వారి యొక్క పవర్స్ 45 డిగ్రీస్ మధ్య భాగం చాలా అద్భుతంగా ఉంటాయి. తూర్పు భాగం వచ్చేసరికి ఇది మనకి ఎట్లా కూడా ధూమాయం, పిల్లి, ఆగ్నేయం, ఇది మన ఇటు సైడ్ పెట్టుకోకూడదు. ఇప్పుడు దక్షిణ భాగం కిందకి వస్తే దక్షిణ మధ్య భాగము, ఇది మధ్య భాగం 45 డిగ్రీలు దక్షిణ భాగం అవుతుంది. ఈ దక్షిణ భాగము సింహాయనం వస్తుంది. ఈ యొక్క దక్షిణ భాగము మనకు ఎంట్రన్స్ పెట్టుకున్నప్పుడు ఆ యొక్క భాగం అనేది ఏంటంటే ప్రతి పనిలో సింహంలాగా దూసుకెళ్తుంది, ప్రతి పనిలో సింహంలాగా తెలుసుకుంది. వ్యాపారంలో వ్యాపార అభివృద్ధి, రాజకీయంగా కూడా ధైర్య సాహసాలతో ముందుకు నడిగలిగే దక్షిణం. ప్రతి ఒక్క ఉన్న ఈ యొక్క ద్వారాలలో దక్షిణ మహా అద్భుత ద్వారం అండి. సింహాయనము. ఈ యొక్క దారంలో అన్నిటి పనులలో ముందు ధైర్య సాహసాలతో ముందు పోతున్నాయి కదా మనకు పనులు అయ్యేది. కాబట్టి దక్షిణ ద్వారం సింహాలో 45 డిగ్రీస్లో ఇటు అయినా పెట్టుకోవచ్చు. ఈ యొక్క ఆగ్నేయం, మన ఆగ్నేయం 15 డిగ్రీస్ తిరిగినా పెట్టుకోవచ్చు. ఈ యొక్క నైరుతి 15 డిగ్రీస్ పెట్టుకున్నా పెట్టుకోవచ్చు ఈ యొక్క దారంలో. ఇది ఒక మన దక్షిణ నైరుతి శ్వానాయము కుక్క, ఇక్కడ మన పడమర నైరుతి ఇది పనికిరాదు. ఈ యొక్క స్థలంలో ఎంట్రన్స్ ఇక్కడ పెట్టుకోరాదు. పడమరకు వచ్చేసరికి ఇటు వాయువ్యము, ఇటు పడమర మధ్య స్థానము. పడమర మధ్య స్థానము 45 డిగ్రీలు మాత్రమే పడమర. ఈ యొక్క పడమర స్థానం కూడా వృషభాయం వస్తుంది. వృషభాయం ఎద్దు. రైతులకు ధనధాన్యాలు, వరి పంటలకు పంట అభివృద్ధి చేయడానికి, పంట బాగా పండాలన్నా, మంచి రైతులకు కలిసి రావాలన్నా ఇది ఈ యొక్క భాగము రాజకీయ నాయకుల రకంగా ప్రజాభిధారణ కలగాలన్నా ఇది ఒక పడమర మధ్య స్థానము కూడా మంచి ఒక దైవాను ద్వారాలు, ఎంట్రన్స్లు ఈ యొక్క భాగంలో కూడా పెట్టుకున్న మంచి అద్భుతమైన ఫలితాలు వస్తుంది. ఇది కూడా మంచి స్థానము, పడమరకు మధ్య స్థానము అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఉత్తర సైడ్ చూసుకుంటే ఇది ఉత్తర సైడ్ గజాయము, ఏనుగు, కుబేర స్థానము, లక్ష్మి స్థానము, లక్ష్మీ స్థానము గజాయము. ఇది ఒక ఉత్తర మధ్య స్థానం అద్భుతమైన ఫలితాలు. ఉత్తర ఈశాన్యము, ఈశాన్యం కాకాయం, శాకాయం యొక్క భాగం వస్తుంది. ఇది సెకండ్ భాగం మాత్రమే. నెంబర్ 1 స్థానము ఉత్తర మధ్య భాగము 45 డిగ్రీలు మాత్రము. 0 డిగ్రీ ఉన్నప్పుడు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఒక 15 డిగ్రీస్ వాటి మన ఈశాన్య భాగమైన, ఇటు 15 డిగ్రీస్ వాయువ్య భాగమైన ఈ యొక్క భాగంలో మధ్య దారాలు పెట్టుకుంటే అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. కొత్తగా ఇల్లు కట్టుకునేవారు మధ్య భాగంలో కట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను. 100% వాస్తు మధ్య ద్వారం మాత్రమే. ఈశాన్యం అనేది ఖాళీ ప్రదేశం ఉండడానికి మాత్రమే. ఈశాన్య ప్రదేశం ఖాళీ ప్రదేశము ఆ యొక్క భాగం ఉంటే అది ఒక దాని ఫలితాలు వరకు వస్తుంది. అది సెకండ్ స్థానం మాత్రమే. ప్రతి ఒక్క ముఖానికి మధ్య దారాలు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. మీరు కొత్తగా ఇండ్లు కట్టుకునేది మధ్య ద్వారమే కట్టుకోండి, వాస్తు 100% మాత్రమే అవుతుంది. నేను ఈరోజు వివరించవలసింది ఇది. ఓకే, ధన్యవాదములు. Thank you.